ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత దీని మీద వ్యాఖ్యానం మాట్లాడుతున్నారు. సతాం విద్యమానానాం స్వేన అవిద్యాకృత నామరూప మాయాస్వరూపేణ సర్వభావానాం విశ్వతైజస ప్రాజ్ఞ భేదానాం ప్రభవ ఉత్పత్తి. ఇక్కడి నుంచి ప్రభవ సర్వభావానాం సతామితి వినిశ్చయ సర్వం జనయతి ప్రాణ చేతోంసూన్ పురుష పృథక్ అని ఆరో కారిక. ఇప్పుడు ఇంతవరకు ఏం చెప్పాడు అంటే ఏష సర్వేశ్వర ఏష సర్వస్య యోనిహి అని మంత్రంలో ప్రాజ్ఞుడే సర్వప్రపంచానికి కారణము అనేటువంటి మాట చెప్పారు. ఏష సర్వస్య యోనిహి అంటే సర్వ జగత్ కారణము అని చెప్పారు. అయితే అక్కడ మనకి విచారణ ఏంటి అంటే ఆ కార్యము సద్రూపమైన కార్యానికి వీడు కారణమవుతాడా, అసద్రూపమైన కార్యానికి కారణమవుతాడా అని వికల్పం. సత్కార్యవాద, సత్కార్యమునకు కారణమా లేక అసత్కార్యమునకు కారణమా అనే సందేహంలో దాన్ని నిర్ధారణ చేయడం కోసం ఈ గ్రంథం బయలుదేరింది అనేటువంటి మాట రాశారు. ఆనంద్ దగ్గర చూసుకోండి. ఏష యోనిహి ఇత్యత్ర ప్రాజ్ఞస్య ప్రపంచ కారణత్వం ప్రతిజ్ఞాతం. ప్రాజ్ఞుడు ప్రపంచానికి కారణము అని చెప్పారు. అది తత్ర సత్కార్యం అసత్కార్యం ప్రతివా కారణత్వం అని సందేహం. సత్కార్యమునకు కారణమా లేక అసత్కార్యమునకు కారణమా, అంటే కార్యం ఉన్నది ఉన్న వస్తువుకి కారణమా లేక లేని వస్తువులకి కారణమా అని విచారణ చేస్తే దానికి సమాధానం కోసం ప్రభవ సర్వభావానాం సతామితి వినిశ్చయ, సత్కార్యములకే కారణము అనేటువంటి సమాధానం చెబుతున్నారు. సతాం అంటే విద్యమానానాం అంటే ఉన్నటువంటివి, ఉన్నవి వాస్తవంగా ఉన్నాయా అని అంటే వాస్తవంగా లేవు. స్వేన అవిద్యాకృత నామరూప మాయా స్వరూపేణ, అది ఆ ఉండటం మాయాస్వరూపంతో ఉన్నాయి. వాస్తవమైన పారమార్థిక స్థితి బ్రహ్మకు ఒక్కదానికే, వీటికన్నిటికీ లేవు. ఈ కార్యములన్నీ మాయాస్వరూపములుగా ఉన్నాయి. అవిద్యాకృతములైన నామరూపములు యొక్క స్వభావంతో మాయాస్వరూపమైన అంటే లేనివి ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి, అధిష్టానాత్మకంగానే ఉన్నాయి. మాయామయమైన ఆరోపిత స్వరూపం దానికి ఉంది. వస్తుతః అవన్నీ అధిష్టాన రూపములే, కానీ దాన్ని తప్పించి అంటే రజ్జు రాగే ఉన్నటువంటి దాన్ని వేరేగా సర్పము అనే ఆరోపితమైన నామరూపాలతో సర్పం కనిపిస్తుంది. అలాగే మాయామయము కల్పితము అయిన రూపంతో కూడిన సద్వస్తువులు తేన ప్రభవ సంభవతి, దాని చేత దీనికి పుట్టుక కుదురుతుంది అని రాస్తున్నాడు. స్వేన అవిద్యాకృత నామరూప మాయా స్వరూపేణ సర్వభావానాం సతాం విశ్వ తైజస ప్రాజ్ఞ భేదానాం ప్రభవ ఉత్పత్తి, వీటన్నిటికీ కూడా ఉత్పత్తి కలుగుతుంది అని రాశారు. వర్ష్యతి చ, ఎలాగా లేని వస్తువు అంటే అసద్వస్తువు ఎలా పుడుతుంది అని దానికి ఉదాహరణ రాస్తున్నారు. వక్ష్యతి చ వంధ్యాపుత్ర నా తత్వేన మాయయా వాపి జాయతే. వంధ్యాపుత్రుడు మాయ చేత మాత్రం పుడతాడా?
లేని వస్తువు పుట్టడం ఎలాగండి అని. గొడ్రాలి కొడుకు అంటే గొడ్రాలి కొడుకు ఎంత చేసినా గొడ్రాలి కొడుకు మాయ చేత పుడతాడా అంటే అది కూడా పుట్టడు. వంధ్యాపుత్ర నా తత్వేన అంటే వంధ్యాపుత్రత్వేన రూపేణ మాయ వల్ల కూడా పుట్టడు. కనుక అసత్తులకి జన్మ లేదు, సద్రూపమైన వస్తువులకే జన్మ ఉంది అని నిర్ణయించారు. యది అసతామేవ జన్మ స్యాత్ అంటే లేని వస్తువులకే పుట్టుకు ఉండి ఉంటే బ్రహ్మణ అవ్యవహారస్య గ్రహణ ద్వారా అభావాత్ అసత్వ ప్రసంగ. అలా కనుక ఏ మాట అయితే లేని వస్తువులు పుడుతుంది అంటే వ్యవహారములకు అతీతమైనటువంటి బ్రహ్మ అంటే అది తెలియబడలేదు కనుక అది కూడా లేదని అనాల్సి వస్తుంది. కార్యప్రపంచం లేకపోతే కారణమైన బ్రహ్మ కూడా వ్యవహార్యం కాదు. ఒక కార్యం అంటూ ఉంటే దీనికి కారణమైన బ్రహ్మ అంటారు. కార్యప్రపంచమే లేదు అంటే దానికి కారణమైంది కూడా లేదు అంటారు. అప్పుడు దానికి ద్వారభూతమైనటువంటి లింగం లేదు కనుక బ్రహ్మ కూడా లేదు అనే పరిస్థితే వస్తుంది. ఎందువల్ల అంటే కార్యం దృష్ట్వా కారణానుమానం అంట. ఇది కారణం మనకు కనపడటం లేదు, బ్రహ్మ కనపడదు. కానీ ఉందని ఎలా చెప్తారు అంటే కార్యమైనటువంటి ప్రపంచం కనిపిస్తోంది కనుక దీనికి ఒక కారణమైన ఒక పరమాత్మ ఉన్నాడు అని ఊహించాలి. ఇప్పుడు ఈ కార్యమే లేదు అంటే దానికోసం ఊహింపబడే కారణం కూడా లేకపోవాల్సి వస్తుంది. అప్పుడు బ్రహ్మే లేకపోవాల్సి వస్తుంది అనేటువంటి దోషం వస్తుంది. యది యసతామేవ జన్మ స్యాత్ బ్రహ్మణ అవ్యవహారస్య గ్రహణ ద్వారా అభావాత్ అసత్వ ప్రసంగ. అలా కాదు, దృష్టంచ రజ్జు సర్పాదీనాం అవిద్యాకృత మాయా బీజోత్పన్నానాం రజ్వాత్యాత్మనా సత్వం. అది మనం చూస్తున్నాం. సతామేవ కార్యోత్పత్తి అంటే అర్థం ఏమిటి అని అంటే రజ్జు సర్ప భ్రాంతి దగ్గర సర్పము అనేటువంటిది ఉంది, అది అజ్ఞానము చేత కల్పింపబడిన నామరూపాలు గలది. కానీ అది లేదా, లేదేం లేకపోవడం లేదు, రజ్జు రూపేణా ఉంది. రజ్వాత్మనా స్థితి సత్వం ఉంది దానికి, రజ్జువుగా అది ఉన్నదే. అవ్యాకృతమైన అవిద్యాకృతమైనటువంటి నామరూపాలతో సర్పముగా కనిపిస్తోంది. అది లోక వ్యవహారంలో తెలిసిస్తోంది. నహి నిరాస్పద రజ్జు సర్ప మృగదృష్టికాదయ క్వచిత్ ఉపలభ్యంతే కేనచిత్. ఆ రజ్జువు కూడా కనపడకుండా అక్కడ ఇది పాము పాముని ఎవడైనా అంటాడు. నిరధిష్టాన ఆరోపం ఉండదు అని. అధిష్టానం లేకుండా ఆరోపం ఎక్కడ ఉంటుంది? మృగదృష్టిక అన్నాడు. అక్కడ ఏదో ఎండమావులు అంటే ఆ రోడ్డు మీద వెలుతురు కనిపిస్తే ఆ ఎండ నీడ పడితే అక్కడేమో మృగతృష్ణ జలము అనేదో అంటారు. అక్కడ ఏమీ లేకుండా ఇంట్లో కూర్చుని మృగదృష్టిగానో సుక్తి లేకపోతే రజ్జు సర్పమోనో అధిష్టానం లేకుండా నిరాస్పదములై ఆధారం లేకుండా ఉండేటువంటి ఇలాంటి భ్రాంతులు ఎక్కడా ఎవరికీ దొరకవు. ఎలాగా? యథా రజ్వాం ప్రాక్ సర్పోత్పత్తే రజ్వాత్మనా సర్ప సన్నేవాసీత్. తాడు ఎందు పాము పుట్టక ముందు అంటే పాముగా గుర్తింపబడక ముందు రజ్జు రూపంలో సర్పం ఉంది.
రజ్జు రూపంలోనే ఉంది, అది సర్పముగా గుర్తింపబడింది తర్వాత. ఏవం సర్వభావానాం ఉత్పత్తే ప్రాక్ ప్రాణబీజాత్మనైవ సత్వం. అంటే సర్వ పదార్థములు కూడా పుట్టుక ముందు ప్రాణ రూపంలోనే ఉన్నాయి, అంటే బ్రహ్మగానే ఉన్నాయి అని అర్థం. ప్రాణో బ్రహ్మ, ప్రాణశబ్దం చేత బ్రహ్మే చెప్పబడతారు కనుక అన్ని వస్తువులు కూడా పుట్టుకకు ముందు ప్రాణబీజాత్మన ఉంటాయి కాబట్టి ప్రాణబీజాత్మన సత్వం ఇత్యత శృతిరపి వక్తి బ్రహ్మైవేదం ఆత్మైవేదం అగ్ర ఆసీత్. సృష్టి కంటే ముందు అంటే నామరూప వ్యాకరణానికి ముందు ఈ వస్తువులు ఫలానా రూపంతో ఫలానా పేరుతో పిలువబడుతున్నాయి అని సృష్టి తర్వాత తెలిసింది. మొదట బ్రహ్మ రూపంలో ప్రాణ రూపంలోనే ఉన్నాయి, లేవు అనే మాట కుదరదు, సత్కార్యవాదం. ఉన్న వస్తువులే తెలుపుడుతున్నాయి అని అర్థం చెప్తాము. ఏవంచ సర్వం జనయతి ప్రాణః, ఇది అన్నిటినీ కూడా ప్రాణమే పుట్టిస్తోంది. ఎలాగా? చేతోంశూన్ అంశవైవ రవేహ, సూర్య కిరణాలలాగా, సూర్యుడి యొక్క కిరణాలలాగా చిదాత్మకమైనటువంటి బ్రహ్మ యొక్క చేతోరూపములైనటువంటివి. ఎలాంటివి అవి? జలార్క సమాహ అంటే నీటిలో పడిన సూర్యబింబం లాంటివి. ప్రాజ్ఞ తైజస విశ్వభేదేన దేవ మనుష్య తిర్యగాది దేహభేదేషు విభావ్యమానాః చేతోంశవః ఏ తాన్ పురుషః పృథక్ విషయభావ విలక్షణానాం అగ్ని విస్ఫులింగవత్ సలక్షణానాం జలార్కవచ్చ జీవలక్షణాన్. ఇవన్నిటినీ కూడా జనయతిలోకి అన్వయం. సర్వం జనయతి ప్రాణః, ఈ ప్రాణమే వీటిని అన్నిటినీ పుట్టిస్తోంది. ఆ పుట్టే వస్తువులు ఎలాంటివి అంటే రకరకాలు, సూర్యకిరణాల్లాగా, సూర్యకిరణాలు జలమందు పడతాయి, జలార్క సమమైనటువంటివి ఉంటాయి. అలాగా ఆ పుట్టే వస్తువుల్లో ప్రాజ్ఞ తైజస విశ్వ అనే భేదాలు ఉన్నాయి. దేవతలు, మనుష్యులు, తిర్యక్ జంతువులు మొదలైనటువంటి దేహ భేదాలు ఉన్నాయి. వాటిల్లో కనిపించేటువంటి తేజోంశములు అంటే తేజకిరణములు, వాటిని అన్నిటినీ కూడా పృథక్ విషయభావ విలక్షణాన్, విషయభావాన్ని విలగా చెప్పుకుంటూ, అంటే విషయ విషయభావం పృథక్ అనే దానికి అర్థం అంటే అగ్ని చేత సమాన రూపమైన విస్ఫులింగాలు పుడుతున్నాయి. అలాగే చైతన్య చిదాత్మక సమానమైనటువంటి జీవులు పుడుతున్నారు. అది విషయ విలక్షణం పూర్తిగా. అంతేకాని ప్రాణము చేత బీజాత్మన తేషాం ఉత్పాదనం కుదరదు అని రాస్తున్నారు. అంటే జీవులు పరమాత్మ రెండు కూడా ఒక సజాతీయమైనటువంటి వస్తువులు. అలాగే అగ్ని విస్ఫులింగములు కూడా సజాతీయం. అగ్నిలోంచి నిప్పురవ్వలు పుడతాయి. నిప్పురవ్వలకి అగ్నికి సాజాత్యము. అలాగే బ్రహ్మలోంచి ఈ జీవులందరూ వచ్చారు. కొన్ని సజాతీయములు ఉంటాయి, కొన్ని విలక్షణములు ఉంటాయి. విలక్షణాన్ సలక్షణాంచ జలార్కవచ్చ జీవలక్షణ, జలార్కవచ్చ జీవలక్షణాన్ అనేటువంటి మాట రాశారు.
అంటే ఆ విశ్వాది పురుషులను చిత్ప్రధానుడైనటువంటి ప్రాణము మనకి పుట్టిస్తోంది. విషయభేదం చేత ఈ కార్యములన్నీ రకరకాలుగా ఉన్నాయి. అలాంటి వాటిని అన్నిటినీ కూడా బింబభూతములైనటువంటి వాటి వల్ల పుట్టిన ప్రతిబింబాల్లాగా, బింబానికి ప్రతిబింబానికి తేడా ఉండదు. కానీ వాస్తవంగా తత్వతః భేదం లేకపోయినా దానికి చిదాత్మ నుండే వచ్చినటువంటి ఇవన్నీ కూడా పుట్టేయి అనే మాట కనిపిస్తుంది. వాస్తవంగా అవి ఇవి ఒకటే. బింబ ప్రతిబింబ భావాల దగ్గర ప్రతిబింబం బింబం కంటే వేరు కాదు, అగ్ని కంటే వేరుగా నిప్పురవ్వలు ఉండవు, సూర్యబింబం కంటే వేరుగా నీటిలో ఉండేటువంటి సూర్యబింబం జలార్కములు ఉండవు. కానీ ఇవన్నీ వేరే వేరేగా కనిపిస్తున్నాయి, పృథక్ విషయ భావాన్ని ధరిస్తున్నాయి. ఇవన్నిటికీ కారణం ప్రాణాత్మకమైన బ్రహ్మే. అంటే సమస్త విధమైనటువంటి చేతనాచేతనాత్మక జగత్తుకు అంతటికీ మొత్తం ప్రాణమే కారణమైంది అనేటువంటి విషయాన్ని ఈ గ్రంథంలో చెప్పారు. దాన్ని ఉదాహరణ చూసుకుంటే ఇతరాన్ సర్వభావాన్ ప్రాణ బీజాత్మ జనయతి. ఈ ప్రాణమే కారణము, ప్రాణమే సర్వ జగత్తుకి పుట్టుకకి కారణం అవుతోంది. ఉదాహరణ ఏంటి? యథోర్ణనాభి సృజతే గృహతే చ అని ఒకటి, యథా అగ్నేర్విస్ఫులింగా అని ఒకటి, అగ్నిలోంచి నిప్పురవ్వలు వచ్చినట్టుగా, లేకపోతే మన దాన్ని ఏమంటారు సాలిపురుగు నోట్లోంచి గూడు ఏర్పడినట్టుగా, ఊర్ణనాభి అనేది సాలిపురుగు, సాలిపురుగు గూడిని తినిపించుకున్నట్టుగా, అగ్నిలోంచి విస్ఫులింగాలు వచ్చినట్టుగా, అదే ఆ ప్రాణమే ఈ జగత్తుకంతటికీ కూడా కారణం అవుతోంది అనే మాట చెప్పారు. ఇక విభూతి విస్తార ఈశ్వరస్య సృష్టి. ఇక్కడి నుంచి సృష్టి చింతనాల్లో ఐదారు రకాలు చెప్తారు. ఈ సృష్టి ఎలా కలిగింది అనే దగ్గర సృష్టి వివాదాల్లో రకరకాలైనటువంటి ఉన్నారు కొంతమంది మతాలు.